వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇవ్వండి. మళ్ళీ మీరు చూడండి, స్థానిక సంస్థల కాడి నుంచి వచ్చే ఎన్నికల్లో కూడా మీకు ఆకాశానికి ఎత్తి చూపించే బాధ్యత మా ముస్లిం సమాజం తీసుకుంటది. ఇంకొక మాట సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇఫ్తార్ విందు ఇస్తున్నారో ఆ ఇఫ్తార్ విందును బైకాట్ చేయండి, బైకాట్ చేయండి, ఎవరు వెళ్ళవద్దు వెళ్ళవద్దు అంటున్నారు. నేనైతే ఖచ్చితంగా ఇఫ్తార్ విందుకు అందరూ వెళ్ళాల్సిందే. ఎందుకంటే మనం ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా, ఒక ముఖ్యమంత్రిని కలవాలన్నా, ఒక మంత్రిని కలవాలన్నా వాళ్ళ దగ్గర మనం ఒక టైమింగ్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఏదైతే ఇఫ్తార్ విందు ఉంటుందో ఆ విందులో ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వస్తారు. ఆ ఇఫ్తార్ విందులో అయ్యా మీరు మా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును రద్దు చేస్తామని మాట ఇస్తే తప్ప ఇక్కడ మేమేం తినము అని చెప్పి ఒక మెమోరాండం కానీ ఇస్తే ఈ న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా అది పోయే ఇది ఉంది. ఇది నా ఆలోచన. దీనికి కొంతమంది ఏకీభవించవచ్చు, కొంతమంది ఏకీభవించకపోవచ్చు. ఎందుకంటే మేము వెళ్ళినా మేము వెళ్ళకపోయినా తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లింలను కొంతమంది ఆలింలను తీసుకొని ఆ కార్యక్రమాన్ని వాళ్ళు పూర్తి చేస్తారు. కానీ ఎక్కడెక్కడ ఇఫ్తార్ విందు పెడతారో అక్కడ ఎవరైతే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఆ డయాస్ దగ్గర వెళ్ళి అక్కడే వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద మీ సమాధానం ఏందో చెప్పండి, లేదా ముస్లింలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారికి మీరు సందేశం ఇవ్వండి అని చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక అలిటైడ్ వస్తుంది. ఇంకొక మాట ఏంటంటే సోదరులారా, మనం చూస్తున్నాం ముస్లిం ఎమ్మెల్యేలను ముస్లింల గురించి ఏదైనా మాట్లాడమంటే వాళ్ళకు భయం. మన గుంటూరులో ఒక సోదరుడు ఉన్నాడు ఎమ్మెల్యే లాగా, అదేవిధంగా మదన్పల్లిలో ఒక సోదరుడు ఎమ్మెల్యే, అదేవిధంగా మన నంద్యాలలో ఫారూక్ గారు ఉన్నారు. రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము ఉన్నాము. ఇక్కడ ప్రజలు అందరు కలిసి ఒక ప్రతినిధిని ఎన్నుకొని అతనికి శాసనసభకు పంపిస్తారు. అతను కూడా మనలో ఒకడే. అటువంటి ప్రజాస్వామ్య డెమోక్రసీలో ఉన్న మాకు ఒక ఉప ముఖ్యమంత్రి లాగా ఉన్న మన గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పి ఊగిపోతూ మాట్లాడుతుంటే అతనికి లేని ఆంక్షలు ఈ ముగ్గురు ముస్లిం ఎమ్మెల్యేలకు వచ్చినాయా అని చెప్పి నేను చెప్తున్నా. వాడు ఎవరో చెప్పాడంట, ఎందుకయ్యా కోడి కుయ్యలేదంటే ఈరోజు మంగళవారం అని చెప్పి. మా ముస్లిం ఎమ్మెల్యేల సంగతి అలాగుంది. నాచున ఆనందం తేడా అంటారు మా దాంట్లో. వాళ్లకు మాట్లాడే ధైర్యం లేదు. మాట్లాడితే రేపు వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తారో ఇవ్వరనే భయంతో ఒక ఉప ముఖ్యమంత్రి తన ధర్మం గురించి, అదేవిధంగా అదోని ఎమ్మెల్యే హిందూ సమాజం గురించి అసెంబ్లీలో మాట్లాడితే కనీసం వీళ్ళు ఖండన ఇవ్వకపోగా వక్ఫ్ సవరణ బిల్లు గురించి నోరు కూడా విప్పలేదు. అతను అదోని ఎమ్మెల్యే, అతను అసెంబ్లీలో మాట్లాడుతూ అతను ఎంత పెద్ద మాట మాట్లాడాడంటే మసీదులలో నుంచి అల్లరి మూకలు వచ్చారంట. మసీదులలో నుంచి అల్లరి మూకలు ఉండరు, అల్లా గృహంలో నుంచి అల్లా ప్రవక్త చూపించిన మార్గంలో.